సంఘమా, విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములు మీ అందరికీ ఉదయకాల శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉన్నటువంటి మొదటి నిబంధన పాఠాన్ని చూస్తే దేవుడు మరలా హోషియా కాలంలో ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు ప్రత్యక్షమై ఒక పనిని లేదా జరగబోతున్నటువంటి సంగతిని చెప్పినట్లుగా ఈ భాగంలో మనం గమనించవచ్చు. దేవుడు ప్రవక్తకు చెప్పినటువంటి మాటను దేవుని మందిరానికి ఆరాధించడానికి వచ్చినటువంటి ప్రజలతో చెప్పినప్పుడు వారు యాక్షన్లోనికి వచ్చారని, వారందరూ యిర్మీయాను చుట్టూ ముట్టారని. అందుకు యిర్మీయా యొక్క రియాక్షను ఏంటో, ప్రవక్త యొక్క రియాక్షన్ ఏంటో అనుకుని అక్కడ ఆగిపోయాం కదా, అదొక ప్రశ్నలాగా మిగిలిపోయింది. ఈరోజు మనం చదువుకున్న భాగంలో దానికి చక్కటి సమాధానం, సందేహానికి నివృత్తి మనకు దొరుకుతుంది. ఎప్పుడైతే ప్రవక్త చెప్పాడో, ప్రజల చుట్టూ ముట్టారో, వారి యొక్క మూర్ఖత్వాన్ని బట్టి, వారి యొక్క దుర్మార్గతను బట్టి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? భయంకరమైనటువంటి ఒక చెరలోనికి మీరు వెళ్ళిపోతారు అనే మాటను ఈ భాగంలో మనకు తెలియజేస్తున్నాడు. అది ఎటువంటి చెర అంటే అక్కడ అంటాడు, ఎప్పుడు నేను ఎవరికి ఏది ఇవ్వాలో, ఏ అవకాశం ఇవ్వాలో, భూమిని ఎవరికి ఇవ్వాలో, భూమి మీద జంతువులను ఎవరికి ఇవ్వాలో, మిమ్మల్ని మీకేమి ఇవ్వాలో మీకు ఇచ్చాను, మీకు ఇవ్వవలసింది ఇచ్చాను, మీకు చెప్పవలసింది చెప్పాను. కానీ మీరు చెయ్యలేదు కనుక, మీరు వినలేదు కనుక మీరు శిక్షకు లోనవుతున్నారు. అది ఎటువంటి శిక్ష అంటే, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు మిమ్మల్ని దాసులుగా, బానిసలుగా చూస్తారు తప్ప మీ బ్రతుకులో మారవని చెప్పేసి చెబుతున్నాడండి. ఆ రాజు ఎవరో తెలుసా? రాజు అయినటువంటి నెబుకద్నెజరు. అన్య రాజు చేతికి అతని కాడినట తీసుకొచ్చి మనం మెడ మీద పెడతాడట. కాడి మెడ మీద పెడితే ఎట్లా ఉంటుందండి? బరువుగా ఉంటుంది, భారంగా ఉంటుంది. అతని కాడి పెడతాడట. పోనీ ఆ రాజు పోతే మంచి రోజులు వస్తాయి, మంచి రాజు వస్తాడు అనుకుంటే వాడి తర్వాత వాడి కొడుకు కూడా అదే కాడిని ఇంకా బరువు చేస్తాడట. పోనీ ఆ తర్వాత మంచి రోజులు వస్తాయంటే వాడి కొడుకు కొడుకు కూడా. అంటే జీవితంలో ఇశ్రాయేలుకి ఎంత పనిష్మెంట్ ఇచ్చాడంటే అండి, చావు దెబ్బ అంటారే. మనిషి కొట్టినా, అమ్మ కొట్టినా, నాన్న కొట్టినా, ఎవరు పెద్దవాళ్ళు చెప్పినా, ఎవరు గద్దించినా వినకపోతే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? చూస్తూ ఊరుకోడండి. దేవుడే కలుగు చేసుకుంటాడు. ఆయన కలుగు చేసుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఈ భాగంలో రాయబడింది. తండ్రి, కొడుకు, కొడుకు తర్వాత కొడుకు, రో ఈ యొక్క జనాంగం తర్వాత జనాంగం ఈ యొక్క బానిసత్వంలోకి వెళ్ళిపోతారు. వారి ద్వారా నేను మిమ్మల్ని శిక్షిస్తాను. ఎందుకో తెలుసా? మీరు నా మాట వినలేదు కాబట్టి. నేను నేను మీకు ఇవ్వవలసింది ఇచ్చాను, మీకు చెప్పవలసింది చెప్పాను, కానీ మీరు నా మాట విననందున అన్య రాజుకు నేను మిమ్మల్ని అప్పగించబోతున్నానని చెప్పేసి చెబుతున్నటువంటి మాటను ఈ భాగంలో మనం గమనించగలం. ఈ లెంటు కాలంలో ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, దేవుని మాటను మనం వింటున్నామా? దేవుని వాక్యాన్ని వింటున్నామా? దేవుని వాక్యానుసారంగా నడుస్తున్నామేమో లేదో ఆ వాక్య భాగాన్ని బట్టి మనం ఆలోచించవలసి ఉంది. ఇక చదువుకున్నటువంటి రెండవ నిబంధన పాఠంలో పరిశుద్ధులైన లూకా రాసిన సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవైవ వచనం నుండి ముప్పై ఏడవ వచనం వరకు చదువుకున్నాం. ఈ భాగములో ప్రభు దినం ఎలా ఉంటుంది, ప్రభు ప్రత్యక్షమైతే ఎలా ఉంటుంది? ప్రవక్త ప్రత్యక్షమైన వాక్కును చెబితే వింటలేదు, కానీ ఈ మహాభక్తులు ఆయన దినం ఎలా ఉంటుందో మాకు చూపించండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆ సద్దూకయ్యులు పరిసయ్యులు. ఆయన అంటున్నాడు, నోవాహు దినాలు చూశారు కదా, అలాగే ఉంటుంది. లోతు దినాలు చూశారు కదా, అలాగనే ఉంటుంది. ఎలా ఉన్నాయి నోవాహు దినాలు? జలప్రలయం వస్తుంది, భయంకరమైనటువంటి ప్రచండమైనటువంటి వర్షం చేత భూమి అంతటిని కూడా దేవుడు జలము చేత కప్పేయబోతున్నాడు అని అంటే ఒక్కరు వినలేదట. అక్కడ అంటే వారు తినుచు త్రాగుచు పెళ్ళిళ్ళు చేసుకుంటూ పెళ్ళికిచ్చుకుంటూ హాయిగా ఉన్నారట. లోతు కుటుంబం గురించి లోతు దినాలు ఎలా ఉన్నాయంటే అవి కూడా అలా అలాగే ఉన్నాయి, అవి ఇంకెక్కువ ఉన్నాయట. తినటం తాగటం ఇంకేమిటో తెలుసా, అక్కడ కట్టుకుంటున్నారట, ఇల్లు నాటు ఇల్లు కట్టుకుంటున్నారట, అమ్ముచున్నారట, కొనుచు ఉన్నారట, అన్ని పనులు చేసుకుంటున్నారట. దేవుని గురించినటువంటి ఆలోచన లేదట. అందుకనే అక్కడ ఆ రోజు ఎలా ఉంటుందంటే లోతు దినముల్లాగా నోవాహు దినముల్లాగా ఉంటుందని చెబుతూ ఇద్దరుంటారు ఒక మంచం మీద, ఒకరు వి విడవబడతారు, ఒకరు ఎత్తబడతారు. ఇద్దరు గుడిలో ఉంటారు. మనలో కనుక ఒక నిద్రపోయి ఒకరు మెలకు ఎలా ఉంటున్నారు కదా, మనం కూడా ఒకరు నిద్రపోతాం, ఒకరు మెలుకుకుంటాం. ఎవరు ఎత్తబడతారు చెప్పండి? ఇప్పుడు నిద్రపోయినోడా? నిద్రపోయినోడు కాదు, మెలుకుగున్నోడు ఎలా ఎత్తబడతాడో అప్పుడు కూడా ఇద్దరు పొలంలోకి వెళ్తారట, ఒకరు మాత్రమే ఎత్తబడతారు. ఇద్దరు కలిసి తిరుగలి విసురుతారట, ఒకరు మాత్రమే ఎత్తబడతారట. రెప్ప అలా వాల్చవంటే విడిచిపెట్టబడతాం. రెప్ప ఇలా కన్ను మూసవా కథం. ఎంత భయంకరంగా ఉంటుందో ప్రభు యొక్క రా దినమట. ఆయన ప్రత్యక్షమైనప్పుడట ఎవరు ఎత్తబడతారో తెలియదు, ఎవరు విడవబడతారో తెలియదు. మనం అనుకుంటున్నాం కదా, నలభై రోజులు బాగానే వస్తున్నాం, బాగానే రొట్టె తీసుకుంటున్నాం, ద్రాక్షరసాన్ని తాగుతూ ఉన్నాం, ప్రభు యొక్క శరీర రక్తాలను అనుకుంటున్నాం. కానీ మనలో ఎటువంటి అలసత్వం, నిర్లక్ష్యం, అభద్రత, బద్ధకం ఉంటే మనము విడువబడినటువంటి జాబితాలో ఉంటాం తప్ప మనము ఎత్తబడలేమండి. ఇక ఈ రెండు పాఠాలను మనము సమన్వయపరిచి చూస్తే అక్కడేమో చెర కనిపిస్తుంటే ఇక్కడేమో శ్రమ కనిపిస్తుంది. అక్కడే ఎటువంటి చెర ఉందట? బబులోను చెర. ఆ చెర ఎటు ఎటువంటిదట? ఒక రాజుతో పోయేది కాదు. రాజు వెంబడి రాజు వస్తాడు, మనం మెడ మీద కాడి పెడతాడు. బరువుతో భారంతో ఉండే చెర. ఈ చెర దేనికి సాదృశ్యం ఉన్నదంటే మనలో ఉన్నటువంటి పాపానికి సాదృశ్యం ఉంది. ఏ కాడి కింద, ఏ పాపం అనే కాడి కింద మనం చిక్కుబడ్డామో, ఏ చ పాపం అనే చెర కింద చెరలో మనం ఉన్నామో దాని నుంచి విడిపించబడాలనేది ఆ వాక్యం చెప్పే ఆలోచన, సందేశం. ఇక శ్రమ, అక్కడేమో చెర, ఇక్కడేమో శ్రమ. ఏది మనకు శ్రమ? శ్రమల దినాలలో ఇదే వారం శ్రమల వారం. మొన్న ఆదివారం చెప్పాను కదా, శ్రమల దినాలు ఇవన్నీ కూడా శ్రమల దినాలు. కానీ లెంటులో ఐదవ వారం ఏ వారంగా మనం ఆచరిస్తామో? శ్రమల వారంగా మనం ఆచరిస్తాం. శ్రమల ఆదివారం నుండి శ్రమల వారంగా ఆచరిస్తాం. ఏది నీ శ్రమ? ఒక్కసారి ప్రశ్నించుకోండి. మనం దేని కొరకు, మన కొరకు ఎంత శ్రమ పడుతున్నాం, దేవుని పని కొరకు, దేవుని కార్యాల కొరకు, పరిచర్య కొరకు ఎంత శ్రమ పడుతున్నాం? నేనేమంటానంటే శ్రమల దినాలలో, శ్రమల వారంలో నీ శ్రమ ఎంత? నా ఆలోచన ఏంటో తెలుసా? మనకున్నటువంటి కార్యక్రమం చూస్తుంటే కంటికి నిద్ర లేదు, కడుపుకు తిండి లేదండి. ఏది మీ శ్రమ? నేనేమంటానంటే పిలవకుండా రావాలి, చెప్పకుండా వెళ్ళకూడదు. పిలిస్తే రావటం కాదండి నాకు కావాల్సింది. పిలిస్తే ఎంతమంది వస్తారు. ఒక కబురు పెడితే, ఒక ఫోన్ చేస్తే రారండి. మీ ఇంట్లో కార్యం, మీ ఇంట్లో శుభకార్యం, పెళ్ళి, మంచి వచ్చాడంటే ఎంతమంది చుట్టాలు వస్తారండి. సంఘం అనేది దేవుని పని కొరకు, దేవుని పరిచర్య కొరకు పిలిస్తే వచ్చావా అంతకంటే దరిద్రం లేదు. దీవెన రాదు సరికదా, శాపాన్ని మనం కొని తెచ్చుకుంటాం. చెప్పకుండా పోయావా తప్పించుకుంటున్నట్లు లెక్క. సేవకుడు ఉన్నాడు, సేవకురాలు ఉంది, అయ్యగారు అమ్మగారు ఉన్నారు. అమ్మ మేము వెళ్ళొచ్చా, ఇంకేమైనా పని ఉందా ఎన్నడని అడిగారా? శ్రమల దినాలలో శ్రమల వారం అంటే ఇదిగో ఇలా చెబుతా నేను. ఏదో అలవాటుగానో ఆచారంగానో ఆచరించే అయ్యగారిని కాదు. శ్రమల దినాలలో శ్రమను అనుభవించాలి. శ్రమల దినాలలో దేవుని పరిచర్య కొరకు శ్రమను అనుభవించాలండి. మనం ఉపవాసాలంటూ అన్నం మానవేయటం కాదు, కానీ శ్రమను తోడు తెచ్చుకోవాలి. ఉపవాసంతో పాటు భోజనం మానేయటంతో పాటు శ్రమను మనం తోడు తెచ్చుకోవాలండి. ప్రార్థించండి. ఆ ప్రభుని దీవెన మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.